సంక్షేమ క్యాలెండర్ ఇచ్చి దానిని అమలు చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అన్నారు. రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్లో పార్టీ సిటీ అధ్యక్షుడు అడప శ్రీహరి అధ్యక్షతన జగనన్నకు తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ భరత్రామ్ మాట్లాడుతూ ఎన్నికలపై సమీక్షించుకొని గతం గురించి బాధపడే కంటే భవిష్యత్తులో ఏం చేయాలనే దానిపై ఆలోచించాలని కార్యకర్తలకు, నాయకులకు సూచించారు.
ఏమేమి కార్యక్రమాలు చేశాం, వ్యాపారాలు వదిలేశారు, ప్రజలే సర్వస్వం అన్న విధంగా పనిచేశారు. రేపనే రోజు ఇంకోటి ఉండదేమో అనే విధంగా ప్రజల గురించి పనిచేశారు. మరి రాజమండ్రి అంటే నాకు తెలిసినంత వరకు గతంలో ఒక తాడేపల్లిగూడెం ఎలా ఉండేది, ఒక తణుకు ఎలా ఉండేది, లేదా ఒక ఏలూరు ఎలా ఉండేదో ఇంచుమించులో అదే తరహాలో ఉండేది. ఇవాళ రాజమండ్రిలో ఒక కాస్మోపాలిటన్ లుక్ తీసుకొచ్చాం. ఎవరికి స్థలాలు ఉండేవి నేను ఇవాళ ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తున్నా. నేను రాకముందులో రాజమండ్రిలో స్థలాలు విలువలు ఎలా ఉండేవి, మనం వచ్చిన తర్వాత రాజమండ్రిలో ప్రతి ఒక్కరికి రెండు వందల గజాలు, వంద గజాల స్థలాలు ఉన్న వాళ్ళు ఆస్తులు ఎంత ఏ రకంగా పెరిగింది.